Hi friends, welcome back to your channel. రాముల వారు శిలా విగ్రహ ప్రతిష్ట మహోత్సవం అండి. ఉదయం శిలలకు, కొత్త శిలలు కదా, కొత్త శిలల్ని అభిషేకం చేసి అభిషే అభిషేకం అయిపోయిన తర్వాత సాయంత్రం కుంకుమ పూజ చేశారు. ఎవరు మిస్ అవ్వకుండా చూడండి, లాస్ట్ వరకు స్కిప్ చేయకండి, వీడియో ఫుల్ మొత్తం చూసేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతి ఒక్కరండి, ఎవరికి ఇష్టమై ఇష్టమైతే ఊరు అందరినీ వచ్చి కుంకుమ పూజ చేసుకోమన్నారు. ఎవరికి ఇష్టం అనిపిస్తే వాళ్ళు వెళ్ళి చేశారు. ఊర్లో ప్రతి ఒక్కరు ఇంటి ఇంటి ప్రతి ఇంటి ఒక్కొక్కరైనా వెళ్ళి చేశారు పూజ అనేది. చాలా బాగా జరిపించారు కుంకుమ పూజ. ఇలాంటి అవకాశం రావాలంటే ప్రతి ఒక్కసారి రాదు కదా. అలా గుడిలో కుంకుమ పూజ అంటే విగ్రహ ప్రతిష్ట అప్పుడు ఎక్కువగా జరిపిస్తారు. తర్వాత మామూలే అండి, ప్రతి ఒక్క సంవత్సరము తిరునాళ్ళ చేస్తారు, అలా జరిపిస్తూనే ఉంటారు. కానీ విగ్రహ ప్రతిష్ట అప్పుడు కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళి జాబ్ చేసేవాళ్ళు, వ్యాపారాలు చేసేవాళ్ళు అందరూ వచ్చి ఉంటారు కదా ఊర్లో. అలా సందడిగా చాలా బాగా అనిపించింది. ఇలా పూజ చేయడం అందరితో కలిసి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. నాకు మాత్రం చాలా హ్యాపీ అనిపించింది. ఊర్లో కొత్తగా గుడి కట్టి ఇలా అందరూ వచ్చి అభిషేకం అన్నీ చేయటము.
అభివృద్ధ్యర్థం మమ సహ కుటుంబానాం మమ గ్రామానాం సర్వేషాం భక్తజనానాం వృత్తిరీత్యా వ్యాపారరీత్యా వ్యవసాయరీత్యా దినదిన ప్రవర్ధమాన అభివృద్ధి శుద్ధ్యర్థం మహాలక్ష్మి అనుగ్రహ సిద్ధ్యర్థం మమ గ్రామే సకాలే వర్ష ప్రాప్త్యర్థం పాడి పంట అభివృద్ధి సిద్ధ్యర్థం శ్రీ సీత లక్ష్మణ హనుమతు సమేత రామచంద్ర స్వామినః నూతన విగ్రహ ప్రతిష్ట మహోత్సవ సమయే చతుర్థ దివసే శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ లలిత పరమేశ్వరి దేవి ప్రీతికర లలిత.
Thank you for వాచింగ్ అండి. ఈ వీడియో ఫుల్గా చూసేయండి.